అసలు తనని ఎందుకు అంతలా తిడుతున్నావు అని మా హస్బెండ్ కూడా ఆమెని ఏమీ అడగడు. నేను కాఫీ తాగాలి అనుకుంటే ఆమె కొన్ని పాలు ఇస్తుంది, అవిచ్చి ఇవే రేపటి వరకు నీకు అంటది. అసలు అవేం సరిపోతాయి ఇంకందుకని అప్పటి నుంచి నేను అసలు కాఫీ కానీ పాలు కానీ తాగడం మానేశాను. ఒక్కొక్కసారి మా హస్బెండ్ వర్క్ మీద బయటకి వెళ్తే 4 డేస్కి అలా వస్తారు ఇంటికి. ఆయనకి ఇంట్లో ఏం జరిగింది తెలియదు. నేను చెప్పినా అసలు నా మాట పట్టించుకోరు. ఇంకా నన్నే అడ్జస్ట్ అవ్వమంటూ ఉంటారు. ఆమె అనే మాటలు ఎలా ఉంటాయంటే, నువ్వు మేము సంపాదించేది తింటున్నావు అంటది. నేను కూడా జాబ్ చేస్తూ ఉంటాను కదా, నా సాలరీ మొత్తం మా హస్బెండ్కే ఇచ్చేస్తాను. మా హస్బెండ్ ఏమో లోన్స్ ఈఎంఐలకే కట్టేస్తారు. ఒక రోజు నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మా ఇంటికి మా తోటి కోడలు వచ్చిందంట. తను నన్ను ఎక్కడ ఉంది అని అడిగితే, ఏమో ఎవరికి తెలుసు ఎక్కడికి వెళ్ళిందో, బాబుని పట్టుకొని ఊర్లు తిరగడానికి వెళ్ళింది అని చెప్పిందంట. కావాలని మీరు వస్తున్నారని తెలిసి నా కొడుకు ఏమో ఒకవైపు, ఆమెమో ఒకవైపు వెళ్ళారు. మీరు ఇంటికి రావడం వాళ్ళకి ఇష్టమే లేదు అని మా తోటి కోడలతో వాళ్ళ అమ్మతో చెప్పిందంట. అప్పటి నుంచి తను వాళ్ళ అమ్మ నాతో సరిగ్గా మాట్లాడరు. నేను జరిగిన విషయం అంతా చెప్పినా కూడా వాళ్ళకి ఆమె ఏవేవో ఎక్కించి చెప్పింది. అందుకే వాళ్ళు ఇప్పటికీ నాతో మాట్లాడట్లేదు.